మనోళ్ళు ఇప్పుడు అంగీలు అంగీలు చెప్పుకుంటాను కదా, ఇక మరి గిదిన్ని ఎట్లా చూస్తాం? ఏది ఇది? ఇజ్రాయేల్ దేశం మన మోడీ గారిని సంకల పెట్టుకొని చాలు మేము ఉన్నాం భయపడకు అని చెప్పింది. ఇది కొంచెం లేట్ వచ్చినట్టున్నది వార్త. మరి ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం క్రిస్టియన్ దేశమే, మనకు ఇజ్రాయెల్ సహకారం వద్దా? మరి మీరే చెప్పుర్రు, ఇజ్రాయెల్ సహకారం వద్దు, అవసరం లేదు మాకు అని చెప్పుర్రు. లవ్ you Israel, నువ్వు కదా అసలైన ఫ్రెండ్. పాకిస్తాన్తో యుద్ధ పరిస్థితులు తీవ్రమైన కొద్దీ గంటల్లోనే ఇజ్రాయెల్ మన దేశానికి అండగా నిలిచింది. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో నా భారతీయ స్నేహితులంతా ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నా. ఇజ్రాయెల్ అధికార ప్రతినిధి గుయ్ గ్నిర్ ట్వీట్ చేశారు. దీంతో లవ్ you Israel, నువ్వే అసలైన ఫ్రెండ్ అంటూ భారతీయులు thanks చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని ఎట్లా అర్థం చేసుకుందాం మరి? మొన్న ఒక చిన్న పొరపాటు జరిగింది. టెక్నాలజీ ఇజ్రాయెల్ది, రఫేల్స్ ఫ్రాన్స్ నుండి తెచ్చుకున్నాం. మనం చెప్పడంలో కొంత తొందరపాటులో ఇజ్రాయెల్ అని చెప్పినాం. ఇజ్రాయెల్ని పక్కన పెడదాం. ఫ్రాన్స్ ఏ దేశం? క్రిస్టియన్ దేశమే కదా. ఇక్కడనేమో క్రిస్టియన్లు కొట్టి చంపుతాను మీరు, ముస్లింలేమో ఉగ్రవాదులు మన దేశం మీదకి వస్తాను, క్రిస్టియన్ దేశాలేమో మనకు సపోర్ట్ చేస్తున్నాయి. తుర్కీ అనే దేశం పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది, తుర్కీ అనే ఒక దేశం పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. అంటే వాళ్ళ ముస్లింలకు వాళ్ళే సపోర్ట్ చేసుకుంటారు. ఒకవేళ ఇక్కడ క్రిస్టియన్లు కనుక మనకు సపోర్ట్ చేయకపోతే మన దేశం యుద్ధం గెలుస్తుందా? మీరు విచక్షణతోటి ఆలోచించండి, విజ్ఞతతోటి ఆలోచించండి, మీ ఆలోచనలు పెద్దడం చేసుకుని ఆలోచించండి. ఏ Chiluka Praveen ఎప్పుడు చూసినా క్రిస్టియన్లను పొగుడుతాను, నేను క్రిస్టియన్లను పొగుడతలేను, మనుషులను పొగుడుతున్నా. హిందువుల నుంచి మీరు ఒక్క ప్రేమపూర్వకమైన ఆలోచనతో ముందుకు రాండి అయ్యా. మీ కాళ్ళు కడుగుతాం. మా మాదిగ బిడ్డనో, మా మాల బిడ్డనో, మా బీసీ బిడ్డనో, మా ఎస్టీ బిడ్డనో రామాలయాలకు తీసుకుపోయి రాముని ఒక్కసారి కౌగిలించుకునే అవకాశం ఇయ్యరు, వద్దు. ఇక్కడనేమో క్రిస్టియన్లు సాయం చేస్తాను, ఇక్కడనేమో క్రిస్టియన్లను కొట్టి సంపుడు, మీకు బీసీసీ సర్టిఫికేట్ ఇస్తాం, వాళ్ళ చర్చిలను గులగొడతాం. ఇది ఇజ్రాయెల్ లేకపోతే మన బతికేంది? అమెరికా లేకపోతే మన బతికేంది? ఫ్రాన్స్ లేకపోతే మన బతికేంది? ఇవన్నీ ఏ దేశాలు? ఏ దేవుని మొక్కే దేశాలు? ఈ టెక్నాలజీ ఎక్కడిది? 99% ఇన్నోవేషన్ థాట్స్ మొత్తం క్రిస్టియన్స్వే. ఈ ప్రపంచం వాడే అత్యాధునికమైన వస్తువులన్నీ క్రిస్టియన్ తయారు చేసిందే. అన్ని క్రిస్టియన్స్ తయారు చేసినాయి. ఫేస్బుక్ ఎవరిది? ట్విట్టర్ ఎవరిది? మనం తయారు చేసినామా? రఫేల్ యుద్ధ విమానాలు ఎవరై? మనం తయారు చేసినామా?
ఏం తయారు చేస్తున్నాం మనం? విద్వేషం తయారు చేస్తున్నాం, మనిషిని ద్వేషించడం నేర్పుతున్నాం, మనిషిని కొట్టి చంపడం నేర్పుతున్నాం, మనిషితోటి విభేదించడం నేర్పుతున్నాం, మనిషిని మానసికంగా బూతులతోటి హింసించి చంపడం నేర్పుతున్నాం. అది కాదు, వాళ్ళు టెక్నాలజీ నేర్పిండ్లు, వాళ్ళు బైబుల్ పట్టుకొని వచ్చి ప్రేమను పంచడం నేర్పుతాన్లు. మనం నేర్పండి మన భగవద్గీత పట్టుకొని, నేను మళ్ళా అంటున్నా, మన భగవద్గీత పట్టుకొని, మన భగవద్గీత పట్టుకొని మన దళితుల ఇండ్లకు, మన బీసీ ఇండ్లకు, మన ఎస్టీ ఇండ్లకు పోండి, తప్పకుండా సహకరిస్తాం. కానీ బెదిరింపులకు కాదు పాల్పడేది. బెదిరింపులతోటి ఎవ్వడు భయపడ్డాయా, ప్రేమతోటి మారుస్తాని మారుతారు. చూడు ఇప్పుడు మోడీ గారికి ఎంత ధైర్యం రావాలి, మనకి ఎంత ధైర్యం రావాలి. ఇక్కడ మీకు చూపించాలి నేను. నమస్తే తెలంగాణలో రెండు దేశాలు, రెండు తుర్క దేశాలు, ఈ రెండు తుర్క దేశాలు పాకిస్తాన్కే సపోర్ట్ చేసినాయి. ఇక్కడెక్కడ ఇది భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో ట్రావెల్స్ ఏజెన్సీ సంస్థ ఈజీ my trip భారత్లోని తన వినియోగదారులకు కీలక సూచనలు చేసింది. తుర్కియే, అజర్బైజాన్ దేశాలు పాక్కు మద్దతు ప్రకటించిన నేపథ్యంలో ఆయా దేశాలకు అత్యవసరమైతే పర్యటించాలని అత్యవసరమైతేనే పర్యటించాలని సూచించింది. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. చూడు, క్రిస్టియన్ దేశమేమో మన హిందూ దేశానికి, మన హిందువులకు, అత్యధికంగా ఉన్న హిందువులకు, మళ్ళీ హిందూ దేశం అంటే నువ్వే హిందూ దేశం అన్నావు కదా అని అనేరు. అత్యధికంగా ఉన్న హిందువులకు, భారతీయులకు సపోర్ట్ చేసింది. ఫ్రాన్స్ కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, అమెరికా కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, లండన్, ఇవన్నీ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. వీళ్ళు ఎవరు? అజర్బైజాన్ ముస్లిం దేశం, తుర్కియే ముస్లిం దేశం. ముస్లిం దేశాలు ముస్లింలకే సపోర్ట్ చేస్తాయి. ప్రపంచం మొత్తం మీద మనమే అంటాం కదా ప్రతిసారి, హిందువులకు ఒకే దేశం ఉన్నది అన్న. హిందువులకు కాదు, భారతీయులకు ఒక దేశం ఉన్నది. ఈ మాట అనండి, అందరు కలిసి వస్తారు. కాబట్టి క్రిస్టియన్ దేశాలు మనకు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకండి దయచేసి. మనము కృతజ్ఞత భావంతో ఉండండి వాళ్ళ పట్ల. వాళ్ళని కొట్టి చంపాలి, వాళ్ళని తిట్టి చంపాలి, వాళ్ళ చర్చిలు కూర్చేయాలి, వాళ్ళని ఎక్కడ దొరికితే అక్కడ కొట్టి చంపాలి, వాళ్ళ బైబుల్ గుంజుకోవాలి, వాళ్ళని చింపేయాలి, వాళ్ళని అవమానించాలి. ఇవి పట్టించుకోకండి అయ్యా, ఇవి అక్కర్రాదయ్యా దేశానికి, అభివృద్ధికి ఇవి అక్కర్రావయ్యా. మళ్ళీ మళ్ళీ రోజు చెప్తున్నా నేను కొంచెం గొంతు పెద్దగా చేసి చెప్తా అంటే మీరేమనుకుంటారంటే, ఆహా ఆయన క్రిస్టియన్కు సపోర్ట్ చేస్తానా అనుకుంటారు. కాదురా నాయన, భారతదేశానికి సపోర్ట్ చేస్తానా, మన ఎస్సీ బీసీ ఎస్టీలకు సపోర్ట్ చేస్తాను. అదే అర్థం చేసుకోవాలని మాత్రం నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.